శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత అథ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగ. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యత్ కర్తారమవ్యయం. చాతుర్వర్ణ వ్యవస్థను సృష్టించిన నేను, అది నేను సృష్టించింది గుణకర్మను బట్టి నేనే సృష్టించిన, దీని సృష్టి కారణం నేనే అని భగవంతుడు ఇక్కడ చెప్పిండు. చాతుర్వర్ణ వ్యవస్థ అని అంటే ఏంటంటే, తల నుంచి వెళ్ళి బ్రాహ్మణులు పుట్టిండ్రు అని, చేతుల నుంచి వెళ్ళి క్షత్రియులు పుట్టిండ్రని, ఉదరం నుంచి వెళ్ళి వైశ్యులు పుట్టిండ్రని, పాదాల నుంచి వెళ్ళి శూద్రులు పుట్టిండ్రని ఈ విధంగా విభాగం చేసిండ్రని అర్థం చెప్తుంటారు. ఈ అర్థాలను మనము కొద్దిగంత వ్యర్థం చేస్తున్నాం ఇక్కడ. అందుకే నేను ఇక్కడ ఈ విషయం చెప్పదలుచుకున్నా ఇవాళ. తుకా म्हणे केले जन प्रकाराच्या तीन. అంటే తుకారాం మహారాజు కూడా చెప్పిండు ఏమంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు విధాల సృష్టి జరిగింది అని తుకారాం మహారాజు ప్రతిపాదన చేసిండు. గుణాన్ని బట్టి పుట్టిండ్రు అని. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఈ పాదాల నుంచి వెళ్ళి పుట్టిండ్రు వీళ్ళు, అంటరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళు అని ఈ శూద్రులను ఏం చేసిందనంటే ఈ యొక్క అంటే శూద్రుల పేరు మీద ఓటు బ్యాంకును నిర్మించేసి వాళ్ళను శూద్రుల్ని వాడుకొని వాళ్ళను ఉపాధి పొందుతూ జీవించుతూ ఈ శూద్రులే అన్యాయం చేస్తుర్రు. ఈ విషయం నేను చెప్పదలుచుకుంది ఇక్కడ. ఇక్కడ శూద్రుల గురించి ఇక నేను భగవద్గీత చెప్పదలుచుకోలేదు మీకు. ఈ శూద్రుల గురించి నా విషయము. ఈ పాదాల నుంచి వెళ్ళి ఎవరు పుట్టిర్రు? శూద్రులు పుట్టిర్రు అని. ఇక్కడ పాదాల నుంచి వెళ్ళి శూద్రులు పుట్టిర్రు, శూద్రులు పుడితే వాళ్ళు అంటరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళు. ఇగో ఇది మనం ఎవరు చేసిండ్రు ఈ ప్రచారం అంతా? ఈ శూద్రులలో ఒక వర్గం, అంటే ఈ ఓటు బ్యాంకు వర్గం అంటారు దాన్ని. వాళ్ళు ఏ కులంలో పుట్టే వాళ్ళు మన ఇంట్లోకి వెళ్ళి వీళ్ళని యూజ్ చేసేవాళ్ళు. అయితే వీళ్ళు వీళ్ళను మోసం చేసిర్రు. ఎట్లా నేను చెప్తా. పాదాల నుంచి వెళ్ళి గంగ కూడా పుట్టింది. గంగలో స్నానం చేసిన వాళ్ళంతా పవిత్రులు అవుతుర్రు. అందరూ భావించుకుంటారు మన 66 కోట్ల మంది గంగలో స్నానం చేసిర్రు. వీళ్ళందరూ శూద్రులా? వీళ్ళందరూ పవిత్రులు అయిపోయారు కదా, అందరూ చేసారు కదా, అక్కడ వ్యత్యాసం ఏమీ లేదు కదా. నేను చెప్పేది ఏంది అని అంటే, శూద్రులను సేవిస్తే గంగల స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో రాదో కానీ నేను ఖచ్చితంగా చెప్పలేను. కానీ శూద్రులను ఆదరించి, శూద్రులను సేవించి, శూద్రులను మనసు శాంతి, మన దాన్ని ఏమంటారు, వాళ్ళను శాంతింపజేసి, వాళ్ళను అంటరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళు.